Rayalaseema Pratibha న్యూస్కు స్వాగతం. ఈరోజు ఇంటర్వ్యూలో మనతో పాటు ఉన్నారు ఆళ్ళగడ్డ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకురాలు కత్తి శ్రావణిరెడ్డి. రాజకీయాలకు వెళ్ళాలంటే జాబ్ రిజైన్ చేయాల్సినంత పరిస్థితి ఏమొచ్చింది? అంటే మీ సొంత లాభం కోసం వెళ్ళారా, లేదంటే రాజకీయాలంటే ఇష్టంతో వెళ్ళారా?
రాజకీయాలంటే నాకు
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఏవి సుబ్బారెడ్డి గారు బంధుత్వం ఆయన
మా
నగరంలో ఉన్న 5 ఎకరాల 61 సెంట్ల భూమితో పాటు పక్కన ఉన్న శ్మశానాన్ని కూడా భవిష్యత్తులో కత్తి శ్రావణరెడ్డి గారు ఆక్రమించేస్తారని చెప్పేసి రైతునగర ప్రజల ఆరోపణ.
పక్కన 5 ఎకరాల 61 సెంటు అంటున్నారు.
రైతునగర భూ వివాద విషయంలో అమరావతి సెక్రటరియట్లో పనిచేసే వేణుగోపాల్ రెడ్డి మీద ఎందుకు కేసు నమోదైంది?
నేను ఆ రోజు కూడా మీకు ఇదే చెప్పాను.
ఈ విషయంలో మీకు పోలీసుల సహకారము, రాజకీయ నాయకుల సహకారం ఉందని డాక్టర్ మధుసూదన్ రావు ఆరోపిస్తూ ఉంటారు.
గతంలో నా పైన ఒక కేసు వేశారు వైసీపీ టైంలో.
భూమా కుటుంబంతో మీకున్న పరిచయం ఎమ్మెల్యే అఖిలప్రియ గారితో?
అఖిలక్కతో నాకు
రైతునగరం 110 సర్వే నెంబర్లో ఉన్న ఆస్తులే కాకుండా ఇంకా మీకు ఏమైనా ఆస్తులు ఉన్నాయి?
మసీదుపురంలో ఆస్తులు ఉన్నాయి మాకు.
ఎన్ని కేసులు ఉన్నాయి మేడం మీ మీద?
నా పైన
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మీ రాయలసీమ.